కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం మూడు నెలల కాలం కావస్తా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ప్రో ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆరు పథకాలతో పాటు దాదాపు నూట నలభై మూడు పథకాలు మేనిఫెస్టోలో పొందుపరిచి ఎలక్షన్స్ కి రావడం జరిగింది. అబద్ధాల హామీతో, అబద్ధాల వాగ్దానాలతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి అతను ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ నూట నలభై మూడు పథకాలు ఏ పథకం కూడా ఇంతవరకు ప్రజలకు చేర్చిన దాఖలాలు ఇంతవరకు కనపడలే. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కక్షపూరిత వాతావరణంలో తనకు కావలసిన వారికి, తన అనునయులకి మాత్రమే ఈ ప్రభుత్వం యొక్క ఫలాలు అందుతా ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రజలకు మాత్రం ఎక్కడ చూసినా కరువు కాటకాలతో ఈ రాష్ట్రం వెనకడుగు పోతా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెడతానని చెప్పడం జరిగింది. ఆయన మాట కూడా నిలబెట్టుకున్నారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామి ఎందులో ఉందంటే భారతదేశంలో ఏ రాష్ట్రము లేనంత అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలోకి వెళ్ళింది. రాష్ట్ర సంపద చిన్నబాబు, పెద్దబాబు, ఇంకొక బాబు ఉన్నాడు దత్తపుత్రుడు, ఇలా ముగ్గురి చేతుల్లోకి వెళ్తా ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి అతను చెప్పిన సూపర్ సిక్స్ వాగ్దానాల్లో నిన్న మొన్న అది కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర పర్యటనలో భాగంగా అశేష ప్రజానికాని స్పందన చూసి రాష్ట్రంలో ప్రతి చోట సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలు నిలదీస్తున్నారనే ఉద్దేశంతో అమ్మఒడి, అది కూడా వైఎస్ఆర్ మానస పుత్రిక, దాన్నే పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పేసి ఈ మధ్య కాలంలో తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఆ తల్లికి వందనం కూడా వందకు వంద పర్సెంట్ ఇచ్చారా అంటే అది కూడా వందకు వంద పర్సెంట్ ఎక్కడా అమలు కాలే.
కొన్ని చోట్ల పదమూడు వేలు పడడం జరిగింది, కొన్ని చోట్ల తొమ్మిది వేలు, కొన్ని చోట్ల ఎనిమిది వేలు. అలాగే ముగ్గురున్న చోట ఇద్దరికి, ఇద్దరున్న చోట ఒక్కరికి, కొన్ని కుటుంబాల్లో అయితే నలుగురు ఉంటే నలుగురికి పడింది. మళ్ళా మనం ఏమంటే ఎవరికి ప్రతి కుటుంబంలో ఎవరికి పడలేదన్నా కానీ తప్పే. కొన్ని కుటుంబాలకి పడింది, కొన్ని కుటుంబాలకి పడలే. Seventy percent success, thirty percent fail. ఈ పథకం ఇలా ఉంటే ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు గారు మన అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న ప్రతి మహిళకు యాభై, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ ఆర్థిక సంవత్సరం ఇంకా మూడు నెలలే అయింది. ఈ మూడు నెలలలో దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు చేయడం జరిగింది. స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తారనుకుంటే అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో అమ్మ ఒడితో పాటు మహిళలకు చేయూత వచ్చేది, ఆసరా వచ్చేది. అలాగే రైతులకు రైతు బంధువు కింద పనిముట్లు కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అనేక విధాలుగా వచ్చేది. విద్యార్థులకు వసతి దీవెన వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా ప్రతి కుటుంబానికి దాదాపు లక్ష రూపాయల వరకు ప్రతి సంవత్సరము ఇచ్చిన ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. కానీ ఈ సంవత్సర కాలంలో తల్లికి వందనం అట్లొచ్చింది, అట్లా వెళ్ళిపోయింది. ఎందుకు అట్లొచ్చింది, అట్లా వెళ్ళిపోయిందంటే ఆ పదమూడు వేలు అకౌంట్లలో పడిన తర్వాత ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ ఈ సంవత్సరం పెంచిన ఫీజులు గతంలో ఎప్పుడూ పెంచలే ప్రైవేట్ కాలేజీలలో. ఈ ఫీజులు ప్రైవేట్ కాలేజీలకు తల్లిదండ్రులు కట్టడానికే సరిపోయినాయి తప్ప ఎక్కడ ఈ ప్రభుత్వంలో ఒక్క పైసా లబ్ధి పొందిన దాఖలాలు ఈ రాష్ట్ర ప్రజల్లో ఎవరు నోచుకోలే. అలాగే స్టూడెంట్ రాష్ట్ర యూనియన్ లీడర్ రాజేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగిందో, ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదంటే గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటి వద్దకు వచ్చి మీకు ఒక క్యాలెండర్ ఇవ్వడం జరిగింది, ఒక కరపత్రం ఇవ్వడం జరిగింది. చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకు గుర్తే ఉంటుంది. ఆ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే, ఈ క్యాలెండర్ లో సూపర్ సిక్స్ పథకాలతో పాటు దాదాపు నూట నలభై మూడు పథకాలు ఉన్నాయి. ఏ పథకం రాకపోయినా కానీ మమ్మల్ని నిలదీయండి అని ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. అవునా కాదా చెప్పండి? అవునా చెప్పడం జరిగిందా కాదా? కానీ ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పడం కాదు, కానీ ఒక క్యూఆర్ కోడ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ అనేది ఏమంటే, మీ ఫోన్లో ఉన్న గూగుల్లో స్కాన్ చేస్తే తెలుగుదేశం పార్టీ మినీ పోస్ట్ అనేది మీ ఫోన్లోనే వచ్చేస్తుంది. ఆ ఫోన్లో మీరు చూసుకుంటే మీ ఇంటికి ఎంత లబ్ధి చేరింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కుటుంబం ఈ ప్రభుత్వం ద్వారా ఎంత నష్టపోయింది అని చెప్పేసి మీ అందరికీ మీ ఫోన్లోనే తెలుసుకునే వెసులుబాటు దొరుకుతుంది. ఈ రాక్షస ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అరాచకాలు, కేసులు, గూండాయిజాలు, మహిళల మీద దాడులు తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా కనపడడం లే. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు చూస్తా ఉంటే ఏ ఏ రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్ వచ్చినా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ వచ్చినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ విజయడంకా మోగించబోతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కదిరి నియోజకవర్గంలో రాబోయే ఎలక్షన్లలో బిఎస్ మక్బూల్ అన్న గారి సారథ్యంలో బిఎస్ మక్బూల్ అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే క్యూఆర్ కోడ్ ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రాం గురించి రాష్ట్ర లీగల్ సెల్ నాయకులైనటువంటి లింగాల లోకేశ్వర రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో రాక్షస పాలన అనేది ఉంది. ఎందుకంటే మోసం గ్యారంటీ, బాబు షూరిటీ అదైతే పక్క. ఎందుకంటే ఈ రా ఈ రాష్ట్రంలో ముగ్గురు మునగాలు ఉన్నారు.
ఆ మునగాలలో పెద్ద మునగాడు ఏం చెప్తాడంటే, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన, హైదరాబాద్ని హైటెక్ సిటీ తెచ్చిన, హైదరాబాద్లో మొత్తం అంతా నేనే డెవలప్మెంట్ చేసిన అని చెప్పి చెప్తాడు. ఆడ చూస్తే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు హైటెక్ సిటీ తెచ్చింది మేమని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే హైటెక్ సిటీ డెవలప్ చేసిన అంటే ఎట్లా, ఆయనకు ఆయనకు ఉన్నటువంటి బంధువులను చుట్టూ ఏర్పాటు చేసుకొని ఆ ఏరియాలో భూముల రేట్లు పెంచి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడున్నటువంటి రియల్ ఎస్టేట్ ని పెంచుకొని వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన కావచ్చు, వాళ్ళ స్నేహితులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళను మాత్రమే డెవలప్ చేయడానికి ఆయన కంకణం కట్టుకున్నాడు కాబట్టి అది హైటెక్ హైటెక్ సిటీ తయారైంది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో కూడా అమరావతి చుట్టూ కూడా భూములన్నీ కూడా వాళ్ళ వాళ్ళ సంబంధించిన బంధువులు మాత్రమే ఏర్పాటు చేసుకుని వేలాది భూములు రాష్ట్రంలో అమరావతి కట్టడానికి కావాల్సినటువంటి భూములు దాదాపుగా అంటే ఒక ఐదు వందల ఎకరాలు లేదంటే వెయ్యి ఎకరాలు సరిపోతాయి. కానీ ఆయన చేస్తా ఉండేది దాదాపుగా ఎనభై వేల ఎకరాలని కబ్జా చేసే పరిస్థితి. ఒక్కొక్క కంపెనీలను తీసుకొచ్చి ఆ కంపెనీలకి దాదాపుగా ఆడున్నటువంటి వేల కోట్ల ఆస్తుల్ని రూపాయికి పన్నెండు రూపాయలకి దారదత్తం చేసే పరిస్థితి దాపురించింది. దీంట్లో మోసం మోసం చేసే దాంట్లో ఆయన పెద్ద మునగాడు. ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన అధికారం రాకముందు సుగాలి ప్రీతికి అన్యాయం జరిగింది, సుగాలి ప్రీతి రేప్ చేసి చంపేశారు అని చెప్పి బాడీలోకి పూనకం వచ్చిన మాదిరి ఊగిపోయి రాష్ట్రం అంతా ఈడికి కూడా కదిరికొచ్చి ఈ మన తాయి గ్రాండ్ లో ధర్నా పెట్టినాడు విద్యార్థులతో, అదేవిధంగా నాయకులతో మీటింగ్ పెట్టి ఓ పూనకమంతా ఊనికిపోయి నేను అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తా అని చెప్పి రాష్ట్రంలో దాదాపుగా ముప్పై వేల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు, రేపులు జరిగాయి, వాలంటీర్లే ఈ విధంగా చేశారని చెప్పి ఆయన బహిరంగంగా చెప్పేశాడనమాట. అంటే దాని నోటికి అడ్డు అదుపు అనేది ఏముండదు, ఆయన నోట్లో ఏమొస్తుందో అది వచ్చేస్తుంది బయటికి. అది మళ్ళా తర్వాత తప్ప కరెక్టా, ఇది ప్రజ మనం ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నాం, రాజకీయ పార్టీ ఒక అధ్యక్షుడిగా ఉన్నాం, అప్పుడు మనం మాట్లాడితే పది మంది వింటారు, ప్రజలు వింటారు, దాన్ని మనం ఆలోచించే పరిస్థితి ఉంది, ఏం మాట్లాడుతున్నామో ఆలోచన కూడా లేదు. తర్వాత అట్లే గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత మళ్ళీ ఒక పార్టీకి నేను కూడా కలిసి పోటీ చేస్తానని చెప్పాడు. అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసు ఆడికి పోయిందో కూడా ఇంతవరకు ఎవరికి తెలియదు. ఆయన నోటి నుంచి ఒక మాట కూడా రాలేదు. సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పన్నెండు నెలలు పదమూడు నెలల కాలంలో దాదాపుగా నూట ఎనభై రేపులు జరిగాయి ఈ రాష్ట్రంలో. పదహైదు రేపులు హత్యలు జరిగాయి. ఈయన ఎక్కడ ఉన్నాడో ఏమో ఎవరికి తెలియదు. పేరుకు చూస్తే ఏదైనా మీటింగ్ ఉంటే స్పెషల్ ఫ్లైట్లలో వచ్చి, జెట్ ఫ్లైట్లలో వచ్చి, కార్లు మళ్ళీ ఇటు నుంచి ఇటుకి దగ్గరికి పోవాలంటే మళ్ళీ ఫ్లైట్ కావాలి, హైదరాబాద్ పోయి మళ్ళీ అక్కడ పడుకునేది, ఆడే ఉండి నివాసం ఉండే పరిస్థితి. అంటే ఈ విధంగా రాష్ట్ర ప్రజలను మోసం చేయడంలో రెండో మునగాడు. ఇంకా మూడో మునగాడు ఆయన వచ్చాడు. ఎలక్షన్స్ ముందు ఒక ఆరు నెలలు ఉన్నాయనగా ఆ కుప్పం పరిసర ప్రాంతాల్లో యువగళం పాదయాత్ర అని చెప్పి పెట్టాడు. ఆ పాదయాత్ర చేసి యువకులకి నేను అండగా ఉంటా, యువకులు ఈ రాష్ట్రంలో చాలా మంది ముప్పై లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, ఉద్యోగాలు కల్పించలేదని చెప్పి ప్రజల్ని మాయమాటలు చెప్పి నేను అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత యువకులందరికీ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను, ప్రతి సంవత్సరం లక్ష ఉద్యోగాలు ఏర్పాటు చేస్తాను, జాబ్ క్యాలెండర్ ని నేను ప్రతి సంవత్సరం కూడా వదులుతానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత పైన పెద్ద మనగాడు ఒకడు, ఆయన ఏం చెప్తే ఈయన ఇద్దరు మనగాళ్ళకి ఈయన ఊహ తందాన ఆడేదన్నమాట. అంటే వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు అసలు లేవు. ఇప్పుడు డిఎస్సి వదిలితే దాదాపుగా మొన్ననే మార్చిలో వదిలేస్తామని చెప్పినారు. మార్చి పోయి, ఏప్రిల్ పోయి, మే పోయి, జూన్ పోయి, ఇప్పుడు జూలై వచ్చింది. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఉద్యోగాలు అనేటివి లేవు. దాదాపుగా ఈ రాష్ట్రంలో M B A, M C A, B Tech, M Tech, D Ed, B Ed చేసుకున్నటువంటి విద్యార్థులు దాదాపు ముప్పై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి ఫ్రెష్గా ఫ్రెష్గా బీటెక్ పూర్తి చేసుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేక కాల్ సెంటర్లో ముంబై, అదేవిధంగా చెన్నై, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో, హైదరాబాద్ రాష్ట్రాల్లో కాల్ సెంటర్లో నాలుగు వేలకు ఐదు వేలకు పనిచేసే పరిస్థితి. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తల్లిదండ్రులు. మన ఈ ఈ యొక్క అనంతపూర్ జిల్లా దాదాపుగా ప్రపంచంలోనే అత్యంత కరువు జిల్లా, రెండో స్థానంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బెంగళూరుకి, తమిళనాడుకి వెళ్ళి వలసలు వెళ్ళి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ చదివించే పరిస్థితి. వాళ్ళకు ఉద్యోగాలు రాక వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండే పరిస్థితి లేదు. కొంతమందికి బీటెక్లు పూర్తి చేసుకుని ఎంటెక్ పూర్తి చేసుకున్న వాళ్ళకి పెళ్లిళ్ళు అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగం లేదు, పిల్లనిచ్చేవాడు రాడు, వానికి ఆదాయం ఉంటే కదా ఇంట్లో వాళ్ళ పిల్ల పెళ్లి చేసుకుంటే పెళ్ళాం బిడ్డను పోషించేది, ఆ పరిస్థితి లేదు. ఈ విధంగా యువగళం పాదయాత్రలో చెప్పినటువంటి లోకేష్ అనే ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి పూర్తిగా రాష్ట్ర ప్రజలను మోసం చేసి వెనక మోసం గ్యారంటీ అనే పదాలకు వీళ్ళు ముగ్గురు కూడా గ్యారంటీ, వాళ్ళైతే మోసం చేసే పరిస్థితి. ఈ ముగ్గురు కూడా ఇంకో ఆయన పెద్ద ఆయన ఉంటాడు తాత, ఆయన ఏమిటంటే ఈ సెంటర్ లోనే ఆయన అంతా మన దేశానికంతా ఆయన పెద్ద. ఆయన ఏమంటే మీరు చెప్పే మోసాలకు నేను దూరంగా ఉంటానని చెప్పి ఆయన అక్కడే ఉన్నాడు, రాలే ఇక్కడ. అంటే వీళ్ళు ఎలక్షన్స్ ముందు ఆయన హెల్ప్ ఏం తీసుకున్నారు అధికారంలోకి వచ్చే ముందుగా, కానీ అధికారంలోకి వస్తే వీళ్ళకైతే ఆయన ముందుగానే తెలుసు కాబట్టి మీరు చెప్పే అబద్ధాలకు నేను గ్యారంటీ అయితే ఉండనని చెప్పి ఆయన అక్కడే ఉన్నాడు. వస్తే అరకొర సంవత్సరానికో ఆరు నెలలకు వస్తే ఆ పవన్ కళ్యాణ్ చేతిలో చాక్లెట్ పెట్టేసి నీకు ఇదే చాలైనా అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. అంటే చూడాలి మనం, ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ విధంగా చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యార్థుల్ని నట్టేట ముంచాడు, యువకులకి ఉద్యోగ అవకాశాలు లేవు, రైతులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు, విలేజ్ క్లినిక్లు కట్టారు, అదేవిధంగా హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశారు. డాక్టరు ఫ్యామిలీ డాక్టర్ ఇంటి దగ్గరకు వచ్చి బాగలేదంటే ఇంటి దగ్గరకు వచ్చి చూసే పరిస్థితి, లేదా మనమే మన ఊర్లో ఇరవై రెండు వేల ఐదు వందల కుటుంబాలకి సచివాలయం ఏర్పాటు చేసినారు, అక్కడే అన్ని కూడా ఉన్నాయి. ఎవరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఓ ఆఫీస్కో కలెక్టర్ ఆఫీస్కో పోయి మన బాధలు చెప్పుకొని పోవడానికి ఖర్చులు, ఆడ టీ ఖర్చులు, ఆడున్నటువంటి విఆర్ఓకు ఏమన్నా డబ్బులు ఇచ్చే పరిస్థితి అది లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రజల్ని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టుకోకూడదు, ప్రజలందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఆయన విజన్తో ఏర్పాటు చేశారు. నేను నాకు విజన్ ఉందని చెప్పి బాబు గారు చెప్తా ఉంటారు. విజన్ అంటే అది కాదు బాబు గారు, విజన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చూపించింది విజన్, అది దృష్టిలో పెట్టుకోండి. విజన్ అంటే చెప్పిన మాటల్ని ఆనాడేమో మో మాటలు చెప్పి మోసం చేసినారు, ఈనాడు అధికారంలోకి వచ్చి మోసం చేసినారు. అంటే విజన్ అంటే మోసం చేసేదే విజన్. మీరు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన one nought eight one nought four Aarogyasri పథకాలు తీసుకొచ్చారు. అది నేను నేను కాదు కదా, నాకంటే ముందు నా తర్వాత వచ్చే పిల్లలు ఎవరు వచ్చినా కూడా అది ఒక చరిత్ర, అది మిగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో ఈ విజన్ ఈ విజన్ లో చెప్పినటువన్నీ కూడా ప్రతి ఒక్కటి చరిత్రే, అది మర్చిపోరు. మీరు దాదాపుగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పి చెప్పుకుంటారు. నలభై రాజకీయాల్లో నేనున్నా, కనీసం ఒక్కటన్నా ఏ ఒక్కటి కూడా విజన్ లో మీ విజన్ లో భాగంగా ఒక్కటన్నా చెప్పుకునే దానికి ఏది కూడా లేదు. అదే విధంగా
వసతులు ఏర్పాటు చేయవయ్యా నువ్వు మళ్ళా అని చెప్పి పదహైదు నెలలైంది ఆ మాట చెప్తాను మేమంతే. రెండవది, మూడవది, విద్యార్థిని విద్యార్థులకయ్యా మంచి భోజనం పెట్టి హాస్టల్ వసతులు బాగా చూసి నాడు నేడు కింద ప్రతి స్కూల్కు కూడా మినరల్ వాటర్, మీ తాతల కాలంలో కూడా చూడలే అసలు. మీరు చెప్పాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇన్ని మాటలు చెప్తా ఉంది అసలు ఈ రోజు. అంత బాగా చేసిన మేము పెట్టిన దాన్ని కొనసాగించండి అయ్యా మీరు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంతేకాకుండా సచివాలయాల వ్యవస్థ ఈ రోజు వీళ్ళు కాదు కదా, ప్రపంచ అగ్రదేశాల్లో వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కోసం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చి పటంలో ఎక్కడుందని చూసుకొని పెద్ద పెద్ద నాయకులంతా కూడా ఈ రోజు వాలంటీర్ల ఆధ్వర్యంలో ఏ నాయకుని ప్రమేయం లేకుండా, మాకు కూడా తెలియదు గ్రామ స్థాయిలో వాళ్ళు ఎలిజిబుల్ అయిందంటే వాళ్ళ డాటా తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి ఎలిజిబుల్ అంటే ఇంటికి, పెన్షన్ ఎలిజిబుల్ అంటే పెన్షన్ కి, మరి వాళ్ళ విద్యార్థిని విద్యార్థులకు ఏ వసతి దీవెన గాని, విద్యా దీవెన గాని, అమ్మఒడి గాని అన్నింటినీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళందరికీ కూడా సకాలంలో కొనసాగించే వాళ్ళం మేము. అది కొనసాగించాయా నువ్వు అని చెప్పి ఈ రోజు మనము ఈ యొక్క వార్డులలో గ్రామ గ్రామాన తిరుగుతున్నాం. అంతే, నువ్వు కొత్తవేం పెట్టద్దు, మేము కొత్తవి ఎక్కడా డిమాండ్ చేయడంలే, ఏమొద్దు. నువ్వు ఆ రోజు చెప్పినావు క్యూఆర్ కోడ్ ఇప్పుడు ఓపెన్ చేసి మనం మైక్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కొనసాగి
ఏయ్ బయట ఏ బయట రేతు.
Baik kau baiku. Inna chat
జై భాయిజాన్ భాయ్.
వెన్ను పొడవలో మాత్రం ఎన్నికలు ప్లే చేయండి ఒకసారి. ఎన్నికలకు ముందేమన్నాడు? జగన్ చేస్తున్నవే కాకుండా జగన్ కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు. ప్లే చేయమని మొదటి నుంచి.
జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
మళ్ళా ఒకసారి ప్లే చేయమా?